మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది ghatkesar దగ్గర Aushapur లో సేల్కి వచ్చింది. Three hundred square yards east facing plot. ఇది ఫార్టీ ఫైవ్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. ప్లాట్ ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది ఒక జీపీ వెంచర్ అండి. ఆల్రెడీ ప్లాట్లు అన్నీ సేల్ అయిపోయాయి. ఇప్పుడు మనకి ఇది వచ్చింది రీసేల్ ప్లాట్. వాళ్ళకు ఎమర్జెన్సీ ఉండి సేల్ చేస్తున్నారు. సో సిటీకి దగ్గరలో తక్కువ ప్రైస్లో ఎవరైతే చూస్తున్నారో బెస్ట్ ఛాన్స్ అండి. Only six thousand five hundred per square yard మాత్రమే. ఆల్రెడీ ప్లాట్లో మంచి టేక్వుడ్ చెట్లు కూడా ఉన్నాయి. వరంగల్ హైవేకి just two kilometer distance and B B Nagar ఎయిమ్స్కి చాలా దగ్గర అవుతుంది. సో బెస్ట్ ఆప్షను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.